ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
చూశారుగా, ఇది న్యూయార్క్లో జరుగుతున్న కార్యక్రమం. భారత ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా అక్కడున్న ప్రవాస భారతీయులతో న్యూయార్క్లో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి ముందు ఇండియన్ సింగర్స్తో ఓ కాన్సర్ట్ను ఏర్పాటు చేశారు. అందులో మన తెలుగు తేజం music director Devi Sri Prasad, Gujarati singer Aditya Gadhvi, Kerala rapper Hanumankind ఉన్నారు. జెండా తిరంగా పాటకు భావోద్వేగానికి లోనైన మోదీ నేరుగా స్టేజ్ పైకి వచ్చేసి దేవిశ్రీ ప్రసాద్ను హత్తుకుని అభినందించారు. పక్కనే ఉన్న ఇద్దరు సింగర్స్ను కూడా ఆత్మీయంగా కౌగిలించుకున్నారు మోదీ. శభాష్ అంటూ కళాకారులను గౌరవించారు. అంతే, అక్కడున్న ప్రవాస భారతీయులంతా ఒక్కసారిగా మోదీ నినాదాలతో ఆడిటోరియాన్ని హోరెత్తించారు. ఇది భారతీయ సంగీతానికి, దేశభక్తికి ప్రధాని మోదీ ఇచ్చిన గౌరవంగా భావిస్తానని దేవిశ్రీ ప్రసాద్ తన సంతోషాన్ని వ్యక్తం చేశారు.
జయ హనుమాన్.